సంగారెడ్డి జిల్లా అందోల్ గ్రామానికి చెందిన రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డి కుటుంబానికి చెందిన 57 ఎకరాల భూమి ఫోర్జరీ కేసును జోగిపేట పోలీసులు ఛేదించారు. సీఐ అనిల్ కుమార్ వివరాలు తెలిపారు. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డి కుటుంబానికి చెందిన నలుగురు పట్టాదారులకు చెందిన అందోల్ గ్రామంలోని 57 ఎకరాల భూమి సంజయ్ రెడ్డి అనే వ్యక్తి 100 రూపాయల బాండ్పై 22 కోట్లకు అగ్రిమెంట్ చేసుకున్నట్లు పట్టాదారుల సంతకాలు ఫోర్జరీ చేసి ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి హైదరాబాద్ బిల్డర్ యాదగిరిరెడ్డికి తక్కువ ధరకు భూమి లభిస్తుందని ఆశ చూపి భూమిని విక్రయించాలని చూశారని, అందులో భాగంగా యాదగిరిరెడ్డి బ్రోకర్ సంజీవ్ రెడ్డికి 11 లక్షల రూపాయల టోకెన్ అమౌంట్ రూపంలో చెల్లించారని, బిల్డర్ యాదగిరిరెడ్డి అందోల్ గ్రామానికి వచ్చి పట్టాదారులను కలవడంతో అసలు నిజం వెలుగు చూసింది. దీంతో పట్టాదారుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నిందితుల్ని అదుపులో తీసుకుని రిమాండ్కు తరలించామని తెలిపారు.
ఒక 57 ఎకరాల భూమిని ఫేక్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనేది క్రియేట్ చేసి 22 కోట్ల 23 లక్షలకు దీన్ని చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో, వేరే ఇంకొక వ్యక్తికి అమ్మి లాభం పొందాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫోర్జరీ కేసు మన దగ్గర మొన్న 6th రోజు రిపోర్ట్ అయింది. దీనికి సంబంధించి కంప్లైంట్ షేరి నరసింహారెడ్డి, అందోల్ గ్రామస్తుడు. ఇతను ప్లస్ ఇతనికి పాలులైన వీళ్ళ బ్రదర్ బాలకృష్ణారెడ్డి మరియు అంజమ్మ అని వాళ్ళ వదిన, ఇంకొక షేరి ప్రభాకర్ రెడ్డి అని చెప్పని ఈసారి రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ ఉండే. ఈసారి సంబంధించింది కూడా ఒక 32 ఎకరాలు ఉంది. ఇవి పర్చేజ్ చేసుకొని అక్కడ టైప్ చేయించి ఇది ప్రింట్ తీసి మన ప్రభాకర్ రెడ్డి సార్ పేరు కూడా ఈ ప్రభాకర్ రెడ్డి అనే పేరు రాసి నరసింహారెడ్డి వాళ్ళ పేర్లు పెట్టి రాసి వీళ్ళు ఈ విధంగా అగ్రిమెంట్ సేల్ చేసే మావి కాదు కదా, మీరు ఎట్లా ఇది చేస్తారు, ఇది ఫేక్ ఉన్నదని చెప్పని ఈ విషయము డైరెక్ట్ ఎస్పీ గారి నోటీస్కి పోయింది. దాని మీదకి మనం కేసు రిజిస్టర్ చేసి వెరిఫై చేసి సంజయ్ రెడ్డిని కస్టడీలోకి తీసుకొని ఇంటరాగేషన్ చేస్తే ఏదైతే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ వీళ్ళు చేసినారో ఇది ఒకటి, ఇది ఓనర్లకు తెలియకుండానే ఒక ఫేక్ అగ్రిమెంట్ సేల్ క్రియేట్ చేసి వాళ్ళని ఎవరైతే యాదగిరిరెడ్డి అంటోళ్ళు ఉన్నారో వాళ్ళని మోసం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు అసలు ఓనర్లకి తెలియదు, అకౌంట్ ఓనర్కి తెలియదు యాదగిరిరెడ్డి. దీంట్లో ముగ్గురు ఉన్నట్టు మనం ఇన్వెస్టిగేషన్లో ఫైండ్ అవుట్ చేసినాము. ఆ ముగ్గురిని కూడా ఈరోజు అరెస్ట్ చేస్తున్నాము, కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాము.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.